Hi viewers, good morning to all. So నా birthday celebrations అయితే చాలా బాగా జరిగాయి. అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. మా పేరెంట్స్ అయితే నాకు మంచిగా సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారు నైట్ 12 ఓ క్లాక్కి. యాక్చువల్లీ నాకు ఫుల్ ఫీవరు. ఇంకా నైట్ 12కి ప్లాన్ చేశారు. కేక్ కటింగ్ వరకు అయితే వచ్చి కూర్చొని.
అతకపోయింది ఎత్తికంత.
ముందు కొయ్యండి అమ్మా, తర్వాత.
ఉండు, ఫోటోలు ఉన్నవన్నీ.
పడ్డట్టు.
ఏంది పడేది?
ఆగండి.
పింకు జుట్టు, పింకు జుట్టు.
My God.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.